ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్ళి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్, విదేశీ ప్రయాణం, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికెలో పరిష్కారం చూపిస్తారండి. మేము కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న తర్వాత మా సమస్యలు అనేవి తీరాయి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నా జీవితంలో ఏమీ జరగలేదు బాబా అని ఎంతో నిరుత్సాహపడుతున్నావు కదమ్మా, ఎంతో చాలా వేదన చెందుతున్నావు. కానీ నీ జీవితం ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంతో సంతోషభరితంగా ఉంటుందో నేను చెప్తాను వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబరు తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. బిడ్డ, నీకు శుభాకాంక్షలమ్మా. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా నీకు గురుబలం లేక మీ కుటుంబం అష్టకష్టాలు పాలయ్యింది. కుటుంబంలోని అందరూ ఏదో రకమైన ఇబ్బందులు, బాధలు అనుభవించారు. ఇంటి యజమాని ఎంతగానో నష్టపోవడం వల్ల ఆ ప్రభావం మీ కుటుంబం అందరి మీద పడి మీరు కష్టాల జీవితం గడిపారు. కానీ మీరు ఇప్పుడు నన్ను ఆశ్రయించారు. గురుదేవ సాయినాథ, నువ్వే మాకు దిక్కు, నువ్వే మమ్మల్ని కాపాడాలి అంటూ నన్ను ప్రార్థిస్తూనే ఉన్నారు. మీకు పుష్కలంగా గురువు అండదండలు లభించాయి. గురువు యొక్క అండదండలు ఎప్పుడైతే లభించాయో, గురువు యొక్క ఆశీస్సులు ఎప్పుడైతే మీపై నిండుగా ఉన్నాయో, అప్పుడు మీ జీవితం ఉవ్వెత్తున ఎగిసిన ఒక ఉన్నత స్థాయికి వెళుతుంది. ఎవరికైనా గురుబలం అన్నది ఎంతో ముఖ్యం. అది లేకనే ఇన్ని రోజులు మీరు ఎన్నో ఇబ్బందులు అనుభవించారు. కానీ ఇప్పుడైతే మీకు పుష్కలంగా గురుబలం వచ్చి చేరింది. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారుమయం అవుతుంది. పడిన ఇబ్బందులన్నీ కలేమో అనిపించేలాగా మాయమైపోతాయి.
మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అనుకున్నవన్నీ సాధిస్తూ ఎంతో మంచి వృద్ధిలోకి వస్తుంది. మీ కుటుంబం యొక్క యోగక్షేమాల కోసం మీరు తలచింది ఏదైనా సరే క్షణాల్లో మీకు చేరుతుంది. ఇకపై కూడా ఈ గురుబలం ఎప్పటికీ మీకు తోడుగా ఉండేలాగా చూసుకుంటే ఇంకా మీరు మీ జీవితంలో ఏనాడు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా హాయిగా గడపగలుగుతారు. ఈ గురుబలం పెంపొందించుకోవటానికి మీరు చేయవలసిన చిన్న పని ఇంటిలోని వారందరూ ఎల్లవేళలా గురునామస్మరణ చేయటమే. మంచి మనసుతో నడవటం, మంచి బుద్ధి కలిగి అందరితో సామరస్యంగా మెలగండి. మీకు ఎల్లవేళలా నేను తోడుగా ఉంటాను. మీరు ఎల్లప్పుడూ నన్ను స్మరించుకుంటూ ఉండండి. మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు జీవితంలో కోల్పోయిన దానికంటే కూడా ఎన్నో రెట్లు లాభం పొందుతారు. మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకుంటారు. అతి త్వరలోనే మీరు నూతన గృహం నిర్మించుకుని బంధుమిత్రులందరితో ఆనందంగా గృహప్రవేశం చేస్తారు. మీరు ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా నేను మీ నూతన గృహప్రవేశానికి ఖచ్చితంగా వచ్చే తీరుతాను తల్లి. ఎందుకంటే నా బిడ్డ నన్ను పిలవలసిన అవసరం లేదు. మీ మనసులో ఎల్లప్పుడూ నేను ఉంటాను కాబట్టి మీరు పిలిచినను పిలవకపోయినను మీ దగ్గరే నేను ఉంటాను. మీరు అనుకున్నవన్నీ నెరవేరి సుఖ సంతోషాలతో జీవించాలని నా ఆశీస్సులు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు తాకిన వారి గురించి ఇలా అంటున్నారు. నీకు ఒక శుభవార్త చెబుతాను. అది నువ్వు ఆనందపడే విషయం. ప్రతి మనిషి జీవితంలోనూ ఎంతో ముఖ్యమైన అంశం. అదేమిటి అంటే ఇంటికి యజమానురాలు కాబోతున్నావు అతి త్వరలోనే. అది కూడా కార్తీక మాసంలో నువ్వు నూతన గృహప్రవేశం చేయబోతున్నావు. నీ సొంత ఇంటి కల నెరవేరబోతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు తల్లి. అతి కొద్ది రోజుల్లోనే నువ్వు నీ సొంతింట్లో నివసించబోతున్నావు. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోటి, జీవితాంతం ఆనందం సౌభాగ్యాలతోటి, పిల్లా పాపలతోటి మీ భార్యాభర్తలు ఇద్దరూ ఎంతో ఆనందంగా జీవితం గడపబోతున్నారు. నీవు కోరుకున్నటువంటి నీ మనసుకు ఎంతో ఆనందపరిచేటటువంటి గృహాన్ని నీకు సమకూరుస్తున్నాను. నువ్వు ఎన్ని రకాల కలలు అయితే కన్నావో అటువంటి గృహమే నీకు రాబోతుంది. మీ ఎన్నో సంవత్సరాల కోరిక ఇంకొద్ది రోజుల్లో నెరవేరబోతుంది. తద్వారా నువ్వు ఎంతో ఆనందం పొందుతావు. ఈ మంచి రోజున నీకు ఈ విషయం నీ చెవిన పడింది అంటే ఇంక నీకు ఎదురులేదు తల్లి. ఇది నీకోసమే నేను ఈరోజు ప్రత్యేకంగా ఈ సందేశంలో పంపిస్తున్నాను. నా సందేశం అందుకున్న వారు ఎప్పుడూ కూడా ఆనందం పొందుతారు. నీకు కూడా అటువంటి ఆనందమే కలుగుతుంది. మంచి మనసుతో నువ్వు కోరుకున్న కోరిక ఇది. నీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోవటంతో నీకు ఎటువంటి అడ్డంకులు ఉండవు. దానివల్ల నువ్వు నూతన గృహం కొనుక్కోగలుగుతావు.
నేను చెప్పేది నీకు అర్థమైంది కదా తల్లి? నీకున్న అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోయి మంచి స్వగృహం లభిస్తుంది. నీకు ఇది ఎంతో ఆనందం కలిగించే విషయమే కదా తల్లి. సంతోషమేనా అమ్మా? ఇకపై ఎటువంటి భయం పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. అన్నీ నేను జరిపిస్తాను. మీ భార్యాభర్తలిద్దరూ మీ పిల్లలతో ఆనందంగా హాయిగా జీవితాంతం ప్రశాంతంగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు కోరుకున్నట్టు అన్నీ జరగాలంటే నువ్వు చేయవలసింది ఒకటి ఉందమ్మా. ఆ విధంగా కనుక నువ్వు చేస్తే ఏది కావాలంటే అది రోజుల సమయాలలో నీకు లభిస్తుంది. ఇది నీ కుటుంబం మంచి కోసమే కాదు, ఎవరికైనా పరిస్థితులు బాగోలేనప్పుడు వారి తరపున కూడా నువ్వు చేయవచ్చు. ఎటువంటి సమస్య అయినా సరే నేను చెప్పిన విధంగా చేస్తే వెంటనే పరిష్కరించబడుతుంది. ఇలా ఒక్కసారికైనా అనుకోకు. ఏ సమస్య వచ్చినా ఈ విధంగా చేస్తే సత్వరం అది పరిష్కారం అవుతుంది. ఏదైనా కోరిక మనసులో తలిచి నేను చెప్పింది పాటిస్తే ఆ కోరిక కూడా నెరవేరుతుంది తల్లి. ఏమిటి, ఎలా చెయ్యాలి అన్నది చెబుతాను. పౌర్ణమి రోజు ఈ విధంగా చేయండి. మరలా పౌర్ణమి వచ్చేసరికి మీ సమస్యలు తొలగుతాయి, కోరికలు నెరవేరుతాయి. ఏమి చెయ్యాలో తెలుసుకో తల్లి. పౌర్ణమి రోజు చంద్రోదయం అయిన తరువాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వెయ్యాలి. తరువాత పసుపు అక్షింతలు గుప్పుడు తీసుకుని ఒక రాగి చెంబులో వెయ్యాలి. నీ సమస్య లేదా నీ కోరిక ఒక కాగితం మీద రాసి ఆ అక్షింతల చెంబులో వెయ్యాలి. అలాగే ఆ రాగి చెంబులో ఇరవై ఒక్క రూపాయలు ఉంచాలి. తరువాత ఆ రాగి చెంబుకు పసుపు రంగు బట్టతో మూత కట్టాలి. మూత కట్టేందుకు ఉపయోగించే దారాన్ని ఇరవై ఒక్క పోగులు వేసి పసుపు రాసి కట్టాలి. తరువాత ఆ రాగి చెంబు చేతిలో పట్టుకుని ఇరవై ఒక్కసార్లు నీ కోరిక నెరవేరాలని, నీ సమస్య పరిష్కరించబడాలని అనుకోవాలి. తరువాత ఆ చెంబుని నీ యొక్క పూజా స్థలంలో ఉంచాలి. మరలా పౌర్ణమి రోజు వరకు ప్రతిరోజు ఆ చెంబుని చేతిలోకి తీసుకుని మీ కోరిక ఏదైతే ఉందో అది ఇరవై ఒక్కసార్లు అనుకుని యథాస్థానంలో ఉంచాలి. నమ్మకం శ్రద్ధ పెట్టి ఈ పరిహారం పాటించు. ఒక నెలలోనే అన్నీ సవ్యంగా జరుగుతాయి. ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. మరలా పౌర్ణమి రోజున యథావిధిగా చేసి మరుసటి రోజు ఆ రాగి చెంబులో ఉన్న అక్షింతలు, కాగితం, డబ్బులు తీసుకుని ఎక్కడైనా నీటిలో కలపాలి. నేను చెప్పినది ఆచరించి సంతోషంగా జీవించు తల్లి. నీకు నా ఆశీస్సులు ఉంటాయమ్మా అని అయితే మన బాబాగారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదా ఫ్రెండ్స్. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి.
అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.